నమస్తే అండి, welcome to Gopi Sarkari updates. మొదటగా మన ఛానల్ విజిట్ చేస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి AP EdCET notification release అయిందండి. ఇది ఎందుకంటే మీ అందరికీ తెలుసు, బీఈడీలో జాయిన్ అవ్వడానికి ఈ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. సో రీసెంట్ అప్డేట్ ఏంటంటే, జనరల్గా డిగ్రీ అయిపోయిన వాళ్ళు దీన్ని రాస్తూ ఉంటారు బీఈడీలో జాయిన్ అవ్వడానికి. అయితే పీజీ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పీజీ చేసిన వాళ్ళు, 4 ఇయర్స్ డిగ్రీ బీటెక్ అట్లా చేసిన వాళ్ళు కూడా దీన్ని అప్లై చేసుకుంటే 1 ఇయర్లోనే వాళ్ళు కంప్లీట్ చేయొచ్చండి. ఇది రీసెంట్ అప్డేటు. పీజీ చేసిన వాళ్ళు లేదా 4 ఇయర్స్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు 1 ఇయర్లో ఈ బీఈడీని కంప్లీట్ చేసే విధంగా మనకి రీసెంట్ అప్డేటు. సో ఈ వీడియోలో ఆ మొత్తం డీటెయిల్గా నేను రిలీజ్ చెప్తానండి. ఇది అఫీషియల్ డాక్యుమెంటు, ఇది పీడిఎఫ్ మన స్టేట్ గవర్నమెంట్ నుంచి రిలీజ్ అయిందండి. సో మనం డీటెయిల్స్కి వెళ్తున్నట్లయితే ఫీజు వచ్చి 700 అండి ఓసీకి, బీసీకి 600, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 500. సో లాస్ట్ డేట్ మనకి మార్చి 3వ 9 వరకు లాస్ట్ డేట్ అండి. అప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు. మనకి చూడండి, ఎగ్జామ్ టైం కూడా డేట్ కూడా ఇచ్చేసాడు. 5వ నెల 4వ తారీఖున ఎగ్జామ్ కండక్ట్ చేస్తారండి. మధ్యాహ్నం పూట 2 to 4 online exam. ఇది ఆఫ్లైన్ కాదండి, ఆన్లైన్ ఎగ్జామ్. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ ఆ డేట్స్ ఇచ్చారు. లాస్ట్ డేట్ ఎంత అంటే సబ్మిషన్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ అంటే లేట్ ఫీ అంటే మార్చి నెల 9వ తారీఖు తర్వాత ఎవరైనా అప్లై చేసుకోవాలంటే 1000 రూపాయలు, 2000 అంటే టైం బట్టి ఆ ఫీజు ఎక్స్ట్రా అమౌంట్ కట్టి అప్లై చేసుకోవాలని ఇది టైం టేబుల్. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ మనకు అవసరం లేదు, నేను స్క్రోల్ చేస్తున్నానండి. ఇన్స్ట్రక్షన్ ఇది ఆన్లైన్ ఎగ్జామినేషను. సో ఎలిజిబిలిటీ అండి. ఎలిజిబిలిటీ చూసుకుంటే మ్యాథమెటిక్స్ చేసిన వాళ్ళు candidates with BA, BSc with mathematics as one of the group subject and BCA candidates with mathematics at intermediate level. అంటే డిగ్రీలో మ్యాథ్స్ ఉన్నవాళ్ళు, ఇంటర్మీడియట్లో మ్యాథ్స్ ఉన్నవాళ్ళు, మ్యాథ్స్ ఫిజిక్స్ ఉన్నవాళ్ళు మనకి ఇక్కడ అప్లై చేసుకోవాలని చెప్తా ఉన్నారు. ఇంటర్మీడియట్ లెవెల్లో కూడా మ్యాథ్స్ ఫిజిక్స్ చేస్తుండాలి. ఫిజికల్ సైన్స్ చేయాలనుకున్న వాళ్ళు BSc who have studied physics and chemistry, allied material science. ఓకేనండి. ఫిజికల్ సైన్స్ చేసుకున్న వాళ్ళు బీఎస్సీలో ఫిజిక్స్ కెమిస్ట్రీ చేసి ఉండాలి. నెక్స్ట్ మ్యాథ్స్ ఫిజిక్స్ ఇంటర్మీడియట్ లెవెల్లో మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ ఇంటర్మీడియట్లో ఉండాలి, ఎంపీసీ తీసుకొని ఉండాలి. బయాలజికల్ సైన్స్ విషయంకి వచ్చేపటికే వీళ్ళు జువాలజీ బాటనీ రిలేటెడ్ అండి.
BSc home science who have studied botany and zoology లేదా allied subjects under part 2 group subjects or BCA student with biological science at intermediate level as a group subjects. So వీళ్ళు డిగ్రీలో బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ చేసుకుంటారు కదండి, లేదా బాటనీ చేసిన జువాలజీ అట్లా ఉంటుంది కదా, వాళ్ళు ఇంటర్మీడియట్ లెవెల్లో కూడా అదే ఉండాలి, బయాలజికల్ సైన్స్ చేసి ఉండాలి. అంటే ఎంపీసీ కాకుండా ఉంటారు కదండి వాళ్ళు, బైపీసీ వాళ్ళు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సోషల్ స్టడీస్ చూసినట్లయితే బిఏ are లేదా candidates with BCom, BBM, BCA with social science at intermediate level as a group. వీళ్ళు సిఈసి వాళ్ళు ఉంటారు కదండి వాళ్ళు. ఇంగ్లీష్ వచ్చే వాళ్ళు వచ్చేసరికి candidate with BA special English or MA English చేసిన వాళ్ళు దీనికి ఇంగ్లీషు. సో అండి ఇది అండి ఎలిజిబిలిటీ క్రైటీరియా. సో మనకి ఎగ్జాము ఈ ఎగ్జామ్ ఎన్ని మార్క్స్ ఉండిద్దో మొత్తం డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చాడు. So part A, part B, part C ఉండిద్దండి. Part ఏలో జనరల్ ఇంగ్లీష్ 25 మార్క్స్కి ఉండిద్ది. పార్ట్ బిలో జనరల్ నాలెడ్జ్ అది 15 మార్కులు, టీచింగ్ యాప్టిట్యూడ్ 10 మార్కులు. మొత్తం ఎన్ని 25, 40, 50 మార్క్స్కి ఇదండి. పార్ట్ ఏ పార్ట్ బి కలిపి 50 మార్క్స్కి. నెక్స్ట్ పార్ట్ సి ఉండిద్ది, అది సబ్జెక్ట్ అండి. మీ పైన మనం చెప్పాం కదా ఏ సబ్జెక్ట్ అయితే ఫిజిక్సా, మ్యాథ్సా, ఫిజికల్ సైన్సా, మ్యాథ్సా, బయాలజీ అట్లా అట్లా ఇంగ్లీషా, అట్లా మీరు ఏ సబ్జెక్ట్ అయితే సెలెక్ట్ చేసుకుంటే ఆ సబ్జెక్ట్ నుంచి 100 మార్కులు వస్తాయండి. టోటల్ 150 మార్క్స్కి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఓకేనండి. ఇక్కడ అన్ని సోషల్ స్టడీస్ వాళ్ళకి geography 35 marks, history 30, civics 15, economics 20 marks అట్లా డివైడ్ చేసి ఇచ్చాడు. నెక్స్ట్ మీడియం ఎంట్రన్స్ టెస్ట్ అవన్నీ మనకు తెలుసు. ఓకే, ఎగ్జామ్ ఎక్కడ జరిగిద్ది సెంటర్స్ కూడా ఇక్కడ ఇచ్చేసాడండి. మీరు ఏ జిల్లానో ఎక్కడ చూసుకోండి, మ్యాక్సిమం మన జిల్లాలోనే ఉంటుంది, బయటకేమి ఎవరు. నెక్స్ట్ ఇదంతా అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి అదండి. సో సిలబస్ ఇక్కడ ఇచ్చారు చూడండి. Syllabus for the subject under part A, part B and part C. అప్పుడు పార్ట్ ఏ మనం ఇంగ్లీష్ అనుకున్నాం కదండి. ఇంగ్లీష్లో reading comprehension, correction of sentence, articles, prepositions, tense, spelling, vocabulary, synonyms, antonyms ఇట్లా అడుగుతాడు. జనరల్ నాలెడ్జ్, టీచింగ్ యాప్టిట్యూడ్లో question will be design to test the ability of the candidate general knowledge of the environment around him and its application of to society. ఇట్లా చూసుకోండి. ఇట్లా జనరల్ నాలెడ్జ్, టీచింగ్ యాప్టిట్యూడ్ కూడా పార్ట్ బిలో ఉంది. ఈ సిలబస్ ఇక్కడ ఇచ్చాడు. నెక్స్ట్ పార్ట్ సిలో మనం సబ్జెక్ట్ అనుకున్నాం కదండి, మ్యాథమెటిక్స్ తీసుకున్న వాళ్ళు ఈ సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వాలి. Differential equations of first order, second order, first degree అట్లా ఉంటాయి. ఇవన్నీ higher order linear differential equations. ఇట్లా మీరు జస్ట్ ఇది స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి అండి. మీరు ప్రిపేర్ అయితే ఇవన్నీ యూజ్ అవుతాయి.
So real analysis, real numbers, real sequences, infinite series ఇవన్నీ ఇచ్చాడు. లీనియర్ ఆల్జీబ్రా, మ్యాట్రిక్స్ ఎక్స్, మ్యాట్రిక్స్ మొత్తం. నెక్స్ట్ ఫిజిక్స్ తీసుకున్న వాళ్ళకి ఇదండి syllabus. Mechanics, waves and oscillations, wave optics ఇవన్నీ. ఓకేనండి, ఇదంతా ఫిజిక్స్ వాళ్ళకి. మీరు ఇది స్క్రీన్ షాట్ తీసుకున్న మీ దగ్గర ఉంచితే మంచిది. So modern physics, chemistry కూడా ఫిజికల్ సైన్స్లో బాగానండి. కెమిస్ట్రీ వాళ్ళకి కూడా ఇది కెమిస్ట్రీ కూడా చదవాలి వాళ్ళు, ఫిజికల్ సైన్స్ సబ్జెక్ట్ తీసుకున్న వాళ్ళు. సో గ్రూప్స్, ఎలిమెంట్స్ గ్రూప్స్ ఉంటాయి కదండి, అవన్నీ ఎఫ్ బ్లాక్, ఎస్ బ్లాక్ ఇవన్నీ solutions, general chemistry, organic chemistry, carbon carbon bonds, pi bond ఇవన్నీ ఉంటాయి కదండి. So colloids, absorptions, chemical bonding, VSEPR theory. So organic chemistry, spectroscopy, organic chemistry, halogens, spectroscopy అంటే ఆ బాండ్స్ ఈక్వేషన్స్ ఎలా ఉంటాయి అవన్నీ స్పెక్ట్రోస్కోపీలో ఒక కార్బన్ ఒక కాంపౌండ్ని దాంట్లో ఎన్ని బాండ్లు ఉంటాయి అవన్నీ చేసిద్ది స్పెక్ట్రోస్కోపీ. దీంట్లో టైప్స్ ఉంటాయి మళ్ళీ molecular spectroscopy, rotational spectroscopy, vibrational, electronic, nuclear magnetic, ఇవన్నీ స్పెక్ట్రోస్కోపీ టైప్స్ అండి. Inorganic, organic and physical chemistry, carbohydrates, amino acids, heterocyclic compounds, nitrohydrocarbons, amines ఇవన్నీ, photochemistry, thermodynamics, inorganic physics chemistry, inorganic chemistry, coordinate chemistry ఇవన్నీ ఫిజికల్ సైన్స్లో చదవాలి. చాలా సిలబస్ ఉంది వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేటికి బాటనీ తీసుకున్న వాళ్ళకి ఇదండి. బయాలజికల్ సైన్స్, బాటనీ ఇదంతా, ఫంగి, లిచెస్, ఆల్గే ఇవన్నీ జస్ట్ మీరు నేను పైకి స్క్రోల్ చేసేస్తూ ఉన్నాను. జస్ట్ మీకు కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని లేకపోతే పాజ్ చేసుకొని మీరు చూడొచ్చు. ఓకేనండి, మనకి ఇదంతా సిలబస్. నేను ఇంకా కింద చాలా ఇంపార్టెంట్ ఉంటాయి. ఇది సోషల్ స్టడీస్ తీసుకున్న వాళ్ళకి జాగ్రఫీ, ఎకనామిక్స్, సివిక్స్ 4 సబ్జెక్టులు చదవాలి. హిస్టరీ ఇవన్నీ అదండి, హిస్టరీ, సివిక్స్ ఇది. నెక్స్ట్ ఎకనామిక్స్ కూడా చదవాలని చెప్పాను కానీ ఎకనామిక్స్ ఇది. ఇదండి అండి, ఇది సోషల్ స్టడీస్ తీసుకున్న వాళ్ళకి. ఇంగ్లీష్ వాళ్ళకి ఇదండి, చూడండి సింపుల్గా ఉంది ఇంగ్లీషు. సో ఇది మోడల్ పేపర్ ఒకటి ఇచ్చారండి, మోడల్ పేపర్ కూడా మీరు చూసుకోండి. జనరల్ నాలెడ్జ్ 25 మార్క్స్కి చూడండి ఎటువంటి క్వశ్చన్లు అడుగుతాడు. మోడల్ పేపర్ కూడా వాడే ఇచ్చాడు కాబట్టి ఈ టాపిక్ మీరు ఇంపార్టెంట్ చూసుకోండి. మోడల్ పేపర్ తప్పనిసరిగా మీరు మోడల్ పేపర్ చేయండి, చాలా ఇంపార్టెంట్. వాళ్ళు అఫీషియల్గా ఇచ్చారు కాబట్టి చాలా ఇంపార్టెంట్. సో తప్పనిసరిగా మీరు మోడల్ పేపర్ మాత్రం చూసి వెళ్ళండి ఎగ్జామ్కి. ఓకేనండి.
ఇది మోడల్ పేపర్స్. సో ఇదండి. సో మీ ఫ్రెండ్స్ ఎవరన్నా బీఈడీకి ప్రిపేర్ డిగ్రీ అయిపోయి బీఈడీ చేయాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఎటువంటి డిఎస్సి గురించి కానీ, కరెంట్ అఫైర్స్ గురించి, లేటెస్ట్ జాబ్స్ గురించి, జియోస్ గురించి, ఏటి గురించి అయినా మీకు వెంటనే అప్డేట్ కావాలంటే మన ఛానల్ మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.